హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Monika. Welcome back to Sri kitchen in Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి vankaya tomato ను ఇలా నా స్టైల్లో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా మనం లేత వంకాయలను ఇలా వీడియోలో చూపెట్టే విధంగా చాలా శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయలనైతే తీసుకున్నాను. ఇది ఒక ఫైవ్ మెంబర్స్ వరకు అయితే చాలా బాగా సరిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు ఎప్పుడు కూడా ఇలాగే వండుకొని తింటారు. ముందుగా వంకాయలను ఇలా నీళ్ళలో వేసి శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగి వాష్ చేసేసుకోవాలి. చూడండి, వీటికి మురికి అనేది ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడగండి. ఇందులోనే కరివేపాకు అలాగే మిరపకాయలను కూడా వేసేసుకొని కడిగి పక్కనుంచుకోవాలి. చూడండి, మనకి వంకాయలు ఎలా బా ఎంత బాగున్నాయో. ఇలా లేతగా ఉండే వంకాయలను మాత్రమే తీసుకోండి, అప్పుడు మాత్రమే మనకి కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా అయితే కుదురుతుంది. ఇప్పుడు మనం ఈ వంకాయలను మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో ఈ vankaya ముక్కలను అయితే కట్ చేసేసుకోండి. మీకు నచ్చిన షేప్లో కూడా కట్ చేసేసుకోవచ్చు. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేయండి. చూడండి, నేను ఇక్కడ vankaya ముక్కల్ని కట్ చేసి మీకు చూపిస్తున్నాను. నేను పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ అలాగే కరివేపాకును అలాగే ఉల్లాకును కూడా కట్ చేసుకుంటున్నాను. తర్వాత నేను దీంట్లోకి టమాటోస్ని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక పావు కిలో వరకు టమాటోస్ని అయితే తీసుకున్నాను. ఇలా పావు కిలో టమాటోలను శుభ్రంగా కడిగి ఇలా వీడియోలో చూపెట్టే విధంగా కాస్త పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసేసుకోండి. ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఉడికిన తర్వాత తోలు విడిపడడానికి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఒక కడాయి పెట్టేసి దాంట్లో ఒక ఐదారు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోండి. మీరు ఎక్కువ కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లాకు, అలాగే కరివేపాకును కూడా వేసేసుకోండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని అవి కాస్త వేగేంత వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా చిటపటమన్నాక అంటే కాస్త వేగిపోయిన తర్వాత చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా కాస్త వేగిన తర్వాత మనం ఇందులో పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలి. పసుపు మొత్తం కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అలాగే కొత్తిమీర ఆకును కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. మనకి ఆయిల్ అంతటిని కూడా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వంకాయలు అనేవి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా ఉన్న వంకాయలను తీసుకుంటే మనకి కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా అయితే కుదురుతుంది. ఇలా వంకాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత, అంటే ఒక్క రెండు నిమిషాల తర్వాత ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా సాల్ట్ని వేసేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న tomato ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా tomato ముక్కలని యాడ్ చేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లోకి మార్చేసుకోవాలి. అంటే ఇప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో నేను ఫ్లేమ్ని అయితే ఉంచాను, ఇప్పుడు హై ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ టమాటోస్ని యాడ్ చేసేసాం కాబట్టి ఇందులో నుంచి మనకి వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక్కడ మనకి tomato ముక్కలు అనేవి పూర్తిగా మగ్గిపోయాయి. అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే మనకి టమాటోస్ అనేవి ఉడికిపోయాయి. చూడండి, మనకి ఇక్కడ వాటర్ కూడా వచ్చేసింది. చూస్ మీరు ఇక్కడ వీడియోలో చూస్తే తెలిసిపోతుంది ఇక్కడ వాటర్ వచ్చేసింది. ఎందుకంటే మనం ఇక్కడ ఉప్పును వేసేసుకున్నాం, అలాగే టొమాటోస్ని కూడా యాడ్ చేసేసుకున్నాం కాబట్టి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి పూర్తిగా కలిపేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి వంకాయ ముక్కలు అనేవి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా పుల్లగా కూడా వస్తాయి. మనకి టేస్ట్ అనేది తగులుతుంది. చూడండి, ఇక్కడ తోలు విడిపడిపోతుంది తొందరగా. ఇలా అయిపోయిన తర్వాత మనం వీటిని చాలా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ అనేది కొంచెం పైకి తేలిన తర్వాత ఇందులో నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసేసుకున్నాను. మీ నేను ఇక్కడ ముందుగా పచ్చిమిర్చిని వేసుకున్నాను కాబట్టి మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకొని, అంటే మీరు కాస్త చూసుకొని వేసుకోండి. మీరు ఎక్కువ తినేవారైతే ఎక్కువగా, లేదు మేము తక్కువ తినేవారమైతే తక్కువగా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని చూడండి, మనకి కర్రీ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. తర్వాత మనం ఇందులో ఒక గ్లాసు పావు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంటే ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి అయితే చాలా బాగా సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి అయితే మరింత టేస్టీగా అయితే కుదురుతుంది. ఎప్పుడు మనకి ఎప్పుడైనా నోటికి ఏది తినాలనిపించినప్పుడు ఇలా ఒక్కసారి నేను చెప్పే విధంగా వంకాయ tomato కర్రీని అయితే ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీ ఫీడ్బ్యాక్ని మా కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. మా వీడియోని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి.